Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ కొత్తిమీర వంకాయ కర్రీ. ఈ కొత్తిమీర వంకాయ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం వంకాయలో ఎన్నో రకాలు చేసుకుంటాం కదా, ఇలా ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నిజంగా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, తింటుంటే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇలా పెద్దగా ఉన్న ఒకటే వంకాయ తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువగానే ఉంది. ఇలా పెద్ద వంకాయ తీసుకొని ఇప్పుడు 2-3 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు ఇలా తొడిమ తీసేయాలి. తొడిమ తీసేసి దీన్ని స్లైసెస్ లాగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత మందం కావాలంటే అంత మందంగా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కట్ చేసుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోయి లూజ్ లూజ్ అయిపోతుందండి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. కాబట్టి కొంచెం మందంగానే ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఇలా ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దీంతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కుచ్చుకొని అన్ని స్లైసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం దీంట్లో సాల్ట్ కారం వేస్తాం కాబట్టి సాల్ట్ కారం మంచిగా పట్టేలాగా ఇలా ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు వీటిపైన సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు మొత్తం వేసుకొని తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 సైడ్స్ వేసుకోవచ్చు, నేను ఒకటే సైడ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం తినేటప్పుడు వంకాయ మొత్తం తింటాం కాబట్టి ఏ సైడ్ పెట్టుకున్నా ఏం కాదు. మీకు కావాలంటే 2 సైడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా కారం, సాల్ట్, పసుపు చల్లుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని వీటిని 2 సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇవి ఆయిల్ మొత్తం పీల్చుకుంటాయి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా మొత్తం వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇవి మనకి తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా తీసి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలిన స్లైసెస్ కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు ఆయిల్ కనుక తక్కువ పడితే మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకొని వీటిని ఇలాగే అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఆ తర్వాత 2 పచ్చిమిర్చిని చుంచి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసి వేసుకోండి, నేను డైరెక్టే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో 2 ఎండుమిర్చి, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఆ తర్వాత కరివేపాకు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కొత్తిమీర పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ముక్కలకు మనం సాల్ట్ పట్టించాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్లైసెస్ కూడా అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కింద మీద ఒకసారి మసాలా పట్టేలాగా తిప్పుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మీరు స్పూన్తో కనుక తిప్పుకున్నట్లయితే కొంచెం మెల్లిగా తిప్పుకోండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా తిప్పుకోవాలి. తర్వాత ఇవి మనకి చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వేయించిన ధనియా పౌడర్, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకొక 1 మినిట్ ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. అసలు ఉడుకుతుంటే ఆ స్మెల్ అనేది అద్దిరిపోయిందండి. నిజంగా ఆ స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. ఎప్పుడెప్పుడు తినాలన్నట్టు ఉందండి స్మెల్. ఇప్పుడు నేను ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటున్నాను. నిజంగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. మనం ఇలా ఫ్రై చేసిన వంకాయలు వట్టివి కూడా తినేయచ్చు. నేను వట్టివే తిన్నాను ఫస్ట్, ఆ తర్వాత ఇలా రైస్లో తిన్నాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.